Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నూట ఇరవై ఒకటవ కీర్తన ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకుని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. నిజంగా ఈ యొక్క సమ్మర్లో చాలా భయంకరమైన వేడిని మనం అనుభవిస్తూ ఉన్నాం. మనం ఏప్రిల్లోనే భయంకరమైన వేడిని మనం అనుభవించామంటే మే నెల ఎంత భయంకరంగా ఉంటుందో కదా. సో అలాంటి ఈ భయంకరమైన పరిస్థితులలో దేవుడైన యెహోవా ఇస్తున్న గొప్ప వాగ్దానం ఏంటి అంటే, పగలు ఎండ దెబ్బ నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ కూడా నీకు తగలదు. ఏ అపాయము రాకుండా, ఈ ఎండ వలన ఎటువంటి అపాయము రాకుండా యెహోవాయే నిన్ను కాపాడుతూ ఉన్నారు. ఆయన నీ ప్రాణాన్ని కాపాడుతూ ఉన్నారు. అంతేకాదు, మీరు బయటకు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మీ రాకపోకలలో కూడా ఎండ దెబ్బ తగలకుండా ఆయన కృప మీకు తోడుగా ఉంది. ఆ యెహోవాయే మిమ్మను కాపాడుతూ ఉన్నారు. ఉదయం మీరు బయటకు డ్యూటీస్కి వెళ్ళినప్పుడు, ఒకవేళ మా మధ్యాహ్నం డ్యూటీస్కి వెళ్ళినప్పుడు, ఒకవేళ మధ్యాహ్నం డ్యూటీస్ నుండి వస్తూ ఉన్నప్పుడు, సో మీ యొక్క రాకపోకలలో యెహోవా మిమ్మును కాపాడుతూ ఉన్నారు. ఎండ దెబ్బ తగలకుండా, వెన్నెల దెబ్బ తగలకుండా ఆయన మిమ్మును మీ ప్రాణములను కూడా ఆయన కాపాడుతూ ఉన్నారు. సో మీరు బయటకు వెళ్ళినప్పుడు, లోనకు వచ్చినప్పుడు ఆయన కృప మీకు తోడుగా ఉంది. ఆయన యొక్క బలమైన ఆత్మతో ఆయన మిమ్మను సంధిస్తూ ఉన్నారు. సో ఇంతగా ఈ నూతనమైన నెలలో ఏప్రిల్ వరకు కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ వచ్చి ఉన్నారు. ఈ మే నెలలో కూడా దేవుని యొక్క కరుణా హస్తము మీకు తోడుగా ఉంది. మీరు దేవుని చేత ఆశీర్వదింపబడిన వారిగా ఉన్నారు. ఈ భయంకరమైన ఎండలలో ఆయన తన ఇశ్రాయేలు ప్రజలకు నలభై సంవత్సరాలు ఆయన వారి అరణ్యంలో నడుస్తూ ఉన్నప్పుడు యెహోవా వారికి మేఘము వలె ఉండి ఉన్నారు.
మేఘము వలె చల్లని వాతావరణాన్ని వారికి అను ఇచ్చి ఉన్నారు. అదే దేవుడు అప్పుడున్న దేవుడే ఇప్పుడు కూడా ఉన్నారు అని ఇప్పుడు మీకు మీరు బయటికి వెళ్ళినప్పుడు, మీ పనులలో మీరున్నప్పుడు, ఎండ వేడిలో పని చేయవలసి వచ్చిన పరిస్థితులలో, ఎండ వేడిలో మీ ప్రయాణం జరుగుతూ ఉన్నప్పుడు, అన్ని పరిస్థితులలో కూడా యెహోవా మిమ్మును కాపాడుతూ ఉన్నారు. ఆయన కృప మీకు తోడుగా ఉంది. ఆయన షకీన మేఘము వలె మిమ్మును మీ పైన ఉండి ఉన్నారు. మీకు కావలసిన గొప్ప చక్కని చల్లతనాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి దేవుడు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ నూతన నెలలో రెండు వేల ఇరవై నాలుగు ఈ మే నెలలో, ఈ నూతన నెలలో దేవుడు మీకు ఆరోగ్యం ఇచ్చి ఉన్నారు, శాంతినిచ్చి ఉన్నారు, సమాధానం ఇచ్చి ఉన్నారు, ఆర్థికమైన విషయాలలో సమృద్ధినిచ్చి ఉన్నారు, కుటుంబాలలో గొప్ప కార్యాలు శుభకార్యాలు అని జరిగిస్తూ ఉన్నారు. మీ లోట్లన్నిటినీ తీర్చి ఉన్నారు. ఆయన కృప మీకు మెండుగా ఉండి ఉన్నది. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ దినాన నా తండ్రి నాయన, పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బైనా తగలకుండా యెహోవా మీరు మమ్మను కాపాడుచున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తగిన దీవెన తగిన ఆశీర్వాదాలు బిడలకు మీరు ఇచ్చి ఉన్నారు. మీ కృప మీ కాపుదల ఇచ్చి ఉన్నారు. మీ చల్లని మేఘమును వారి చుట్టూ ఉంచి ఉన్నారు. వారు బయటికి వెళ్ళినప్పుడు లోనుకొచ్చినప్పుడు నీ కృప వారికి తోడుగా ఉంచి ఉన్నారు. మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. యెహోవా కృప మిమ్మను కాపాడుతూ ఉంది. ఆయన మిమ్మను ప్రతి విషయములో మీకు తోడై ఉన్నారు. దేవుడు నిత్యము మీ మనవులు అంగీకరించి ఆయన జయమును మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఈరోజు ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి దేవుని కృప తోడయుండునుగాక. దుఃఖములో వేదనలో ఉన్న బిడ్డలను దేవుడు ఆదరించునుగాక. ఇది మీకు ఎంతో సంతోషాన్ని ఆదరణయు కలిగిస్తూ ఉన్నాయి కాబట్టి ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.